అఖిల భారత విద్యార్థి పరిషత్ కోరుట్ల శాఖ ఆధ్వర్యంలో ఏబీవీపీ జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా కోరుట్లలోని పాత మున్సిపల్ ముందు ఉన్న ఏబీవీపీ జెండా వద్ద ఏబీవీపీ జెండా ఎగరవేసి ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కోరుట్ల నగర కార్యదర్శి మడవేని సునీల్ మాట్లాడుతూ, కేవలం 5 మందితో మొదలై జాతీయవాద భావాలతో విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థగా ఆవిర్భవించిన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జ్ఞానశీల ఏకత పరిషత్ ప్రత్యేక అంటూ క్షణం క్షణం మా కణం కణం భారత మాతకే సమర్పణం, జాతీయ విద్యార్థి దినోత్సవం శుభాకాంక్షలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఎస్ విభాగ్ కన్వీనర్ పవన్, సంజీవ్, మహాదేవ్, వికాస్, మణిదీప్, మనీష్, పవన్, దక్షిణామూర్తి, తిలక్, నితీష్ కుమార్, రాకేష్, పూర్వ కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.